ఇది చేతులు మారి రాతలు మార్చే కాగితమై.
దీక్షగా ధనలక్ష్మిని లవ్వాడి కట్టుకోరా.
లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ డబ్బో ఎవడు కనిపెట్టాడు గాని దీని అబ్బో క్యాష్ లేని లైఫ్ కష్టాల బాధ డబ్బో.
లెహరాయి లెహరాయి గుండె వెచ్చనయ ఊహలెగిరాయి.
రోజు లేవడంతోనే కష్టాలు స్టార్ట్ అవుతున్నాయి. లేవడం లేవడమే కష్టాలతో ప్రారంభించాల్సి వస్తుంది మా జీవితం. మా ఆయనకు వచ్చే జీతంతో ఇల్లు గడవడమే కష్టమవుతుంది. ఈ రోజన్నా మాకు మరిన్ని డబ్బులు వచ్చేలాగా చూడు తండ్రి.
అమ్మా ఇది ఎంత నొక్కినా అమ్మా.
ఆ నొక్కు నొక్కు, బాగా నొక్కు. దాని పీకలోనే ఉంటది పేస్ట్ అంతా. అది మనలాగే ఏమీ లేనట్టే ఉంటుంది. దాన్ని కట్ చేస్తే దాని మూలన్న పేస్టే మనకి రెండు రోజులు వచ్చింది. బాగా నొక్కు.
దీని పేగ నొక్కాలి.
పొదుపు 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 ముఖ్యం.
దీని పొదుపు అంటారా, పిసినాట అంటారు.
ఆ బాగానే చెప్తున్నావు, సంపాదించి చూడు తెలుస్తుంది.
Mummy mummy lunch box.
ఇగోనా నా బాక్స్.
ఏం కూర మమ్మీ?
బీరకాయ.
బీరకాయ. ఛీ, నాకు నచ్చని కూర బీరకాయ. మా ఫ్రెండ్స్ అందరూ ఎగ్ రైసులు, ఫ్రైడ్ రైసులు, బిర్యానీలు, పిజ్జాలు తెచ్చుకుంటుంటే నేను కూరగాయలు అమ్మే వాళ్ళక్క దొండకాయలు, బెండకాయలు అని ఈ బీరకాయ తినాలా నేను?
నువ్వు చదివే ఈ కలెక్టర్ చదువుకి బీరకాయ కూర చాలే.
దుర్గా,
ఏంటండి?
ఇదిగో మా ఆఫీస్ డబ్బులు లక్ష రూపాయలు బ్యాంకులో కట్టాల్సినవి. మా సార్ ఇప్పుడు ప్రస్తుతానికైతే అవుట్ ఆఫ్ స్టేషను, సో అందుకోసం ఒక వన్ వీక్ తర్వాత వచ్చిన తర్వాత కట్టమన్నారు. అప్పటి వరకు అయితే మన ఇంట్లోనే ఉంటాయి ఈ డబ్బులు, జాగ్రత్తగా పెట్టు. మన సొంత డబ్బులు కాదు, దేనికి ఖర్చు పెట్టమాకు, ఓకేనా?
సరే అండి, సరే అండి.
సరే, నాకు కొంచెం బయట పని ఉంది, వెళ్ళొస్తా.
ఇన్ని డబ్బులా? ఇన్ని డబ్బులు మాకెప్పుడు వస్తాయో. ఇవి ఉంచుకోవాలనిపిస్తుంది కానీ ఆఫీస్లో కట్టాలన్నాడుగా.
హలో
హలో, ఎవరండి?
మేము శామ్రియో కంపెనీ నుండి కాల్ చేస్తున్నామండి, యూకే నుండి. మా శామ్రియో కస్టమర్స్ నెంబర్స్ నుండి లక్కీ డ్రా తీస్తే మీ నెంబర్ వచ్చిందండి. మీకు టెన్ ల్యాక్స్ లక్కీ డ్రాలో వచ్చాయండి.
ఒక
అవునా సార్?
అవునండి, మీకు ఒక టూ డేస్లో పంపిస్తాము. మీ డీటెయిల్స్ చెప్పండి అండి. మీ పేరేంటండి?
నా పేరు దుర్గాదేవి సార్.
ఆహా, ఎక్కడుంటారండి?
మేము హైదరాబాద్లో ఉంటామండి.
అవునా అండి, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా అండి?
ఉంది సార్, ఉంది.
సరే, బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పండి అండి.
మా bank account number two double three zero.
Okay అండి, మీ డీటెయిల్స్ చెప్పినందుకు thanks అండి. మీకు ఒక టూ డేస్లో మేము టెన్ ల్యాక్స్ పంపిస్తాము, మీరు రిసీవ్ చేసుకోండి. ఓకేనా అండి?
Okay sir. ఏ అబ్బా, ఇప్పుడే మా ఇంటికి డబ్బులు వచ్చినాయి, అంతలోకి మాకే డబ్బులు వచ్చినాయి అని ఫోన్ వచ్చింది. ఏ మా ఆయన వచ్చేసరికి మా ఇంట్లో ఇన్ని డబ్బులు కనపడతాయి. ఏ మాకు డబ్బులు వచ్చినాయి, డబ్బులు వచ్చినాయి.
Mummy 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 dog దాక్కొని ఫ్రెండ్స్ కొనుక్కున్నాను. Mummy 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 please.
Ten rupees ఏంద్రా, ఇప్పుడు మనకి టెన్ ల్యాక్స్ వచ్చినాయి. ఏది కావాలని ఇప్పుడు మన దగ్గరకే వస్తుంది. చిట్టుకేస్తే మనం కావాల్సింది మన చేతుల మీదకి వస్తుంది. ఒకసారి చేతులు చాపు. ఇప్పుడు చిట్టుకేస్తే నీ చేతులలోకి డాగ్ వస్తుంది చూడు.
Mummy mummy చెల్లెకి డాగ్ కొంచెం మమ్మీ, నాకు ఒక చిన్న టైగర్ కావాలి మమ్మీ, కొని ప్లీజ్.
చెల్లంటే చిన్నపిల్ల కాబట్టి చిన్న డాగ్ కొనిచ్చా నాన్న. ఇప్పుడు నీకు పెద్ద టైగర్ వస్తుంది చూడు. ఇప్పుడు చిట్టుకైనా నీ చేతిలోకి టైగర్ వస్తుంది. చేతులు చాపు, ఇప్పుడు టైగర్ వస్తుంది చూడు.
Yeah.
Phone వస్తుంది, డబ్బులు ఉన్నట్టుంది. డబ్బులు. హలో
హలో, దుర్గా గారా అండి?
అవును సార్.
మేము శామ్రియో కంపెనీ నుండి అండి.
మీకు
చెప్పండి
టెన్ ల్యాక్స్ లక్కీ డ్రా వచ్చాయి కదా అండి.
సార్. అవును సార్.
అదే అండి, ఇప్పుడు మీ యూకే నుండి మీకు ఆ అమౌంట్ పంపించాలంటే మీరు కస్టమ్ డ్యూటీ పే చేయాలండి.
ఏం చేయాలి సార్ దానికి?
ఎందుకంటే మేము ఫారిన్ కరెన్సీ పంపుతున్నాం కాబట్టి మీరు కస్టమ్ డ్యూటీ కింద ట్వంటీ ఫైవ్ థౌసండ్ పే చేస్తారు.
డబ్బులు వచ్చాయి కదా, ఆ డబ్బుల నుంచి ఐదు వేలు కట్టామనుకో మనకి ఎట్లాగో పది లక్షలు వస్తున్నాయి కాబట్టి డబ్బుల నుంచి తీసి ఇవ్వచ్చులే.
మాట్లాడుతున్నావు నువ్వు?
ఇస్తాం ఇస్తాం సార్.
సరే సరే, వెంటనే పే పే చేయండి అండి, మీ పార్సల్ వెంటనే డెలివరీ అవుతుందండి.
సరే సార్.
Okay madam.
ముందు డబ్బులు వాళ్ళకి బ్యాంకులు వేసొద్దు. అమ్మయ్యా, డబ్బులు కట్టేసి వచ్చు. అయినా పది లక్షలు వస్తుంటే నేనేంటి ఇలా ఉన్నా? ఇప్పుడు మన రేంజ్ మారాలి కదా.
అంతేగా అంతేగా.
ఎలా ఉంది ఇప్పుడు మన రేంజ్?
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
పది లక్షలు వస్తే ఆ మాత్రం ఉండాలి కదా.
అంతేగా అంతేగా.
Mummy mummy
ఓరి దీని అసలు.
mummy mummy
మీరేంట్రా ఇలా ఉన్నారు? ఇప్పుడు మన రేంజ్ మారింది, మన లక్షాధికారులం అయిపోయాం. కేస్తే ఇప్పుడు మీ డ్రెస్సులు మారిపోవాలి.
మమ్మీ మాకు ఒక చిన్న బొమ్మ సెల్ కొనివా ప్లీజ్.
మీకు చిన్న సెల్ ఎందుకు నానా? ఇప్పుడు మనకి డబ్బులు వస్తాయి, మన లక్షాధికారులం అవుతాం కాబట్టి బొమ్మ ఫోన్ కాదు, మీకు ఒరిజినల్ ఫోనే కొనిస్తా చూడు. కనయ్య, ఇప్పుడు చిట్టుకేస్తే నీ చేతిలోకి ఫోన్ వస్తుంది చూడు. ఫస్ట్ నువ్వు చేతులు చాపు. అవునా, నీకు కూడా కావాలైతే ఇప్పుడు నువ్వు చేతులు చాపు.
మమ్మీ నా పాటలు వినడానికి బ్లూటూత్ ఇవ్వా ప్లీజ్.
బ్లూటూత్ కావాలా నీకు? ఎస్.
ఫోన్ వస్తుంది డబ్బులోలే అనుకుంటా.
వాళ్ళే కన్నయ్య, వాళ్ళే. హలో,
హలో మేడం, మేము శామ్రియో కంపెనీ నుండి మేడం.
చెప్పండి సార్, చెప్పండి.
మేడం, మీ పార్సల్ ఢిల్లీ వరకు రీచ్ అయింది మేడం.
సరే సార్.
మేడం, అక్కడ కస్టమ్స్ వాళ్ళు పట్టుకున్నారు మేడం. మీకు సర్ప్రైజ్ కోసం మీ టెన్ ల్యాక్స్ గిఫ్ట్తో పాటు మేము ఒక వన్ కేజీ గోల్డ్ కూడా పెట్టాము.
గోల్డ్ కానీ మన గోల్డ్ కూడా వస్తుందండి.
సో మీకు ఆ పార్సిల్ డెలివరీ ఇవ్వాలంటే వాళ్ళు కమిషన్ అడుగుతున్నారు మేడం. ఫార్టీ థౌసండ్ పే చేస్తేనే మీకు అది డెలివరీ ఇస్తారు మేడం.
అవునా సార్?
అవును మేడం.
సరే సార్, మా దగ్గర ఉన్నాయి ఫార్టీ థౌసండ్, మీకు ఇప్పుడే పే చేస్తా సార్ నేను.
ఓకే మేడం, మీరు పే చేస్తే మీకు వెంటనే అది డెలివరీ అవుతుంది మేడం.
సరే సార్, ఇప్పుడే నేను మీకు పే చేస్తా సార్. మాకు బంగారం పది లక్షలు అన్నీ పంపించండి సార్ ఈరోజే.
ఓకే మేడం, వెంటనే వచ్చేస్తే మీరైతే పే చేయండి.
సరే సార్. కన్నయ్య, ఉన్న డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చేసిన అనుకో, మనకి బంగారం డబ్బులు అన్నీ పంపిస్తారంటే ఈరోజే. ఉన్న డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్లో వేసేద్దాం, సరేనా?
గోవింద గోవింద హరి గోవింద గో.
వాళ్ళకి మొత్తం డబ్బులు కట్టేసాం, మనకి పది లక్షల క్యాష్, కిలో గోల్డ్ వస్తుందంట. ఏ ఫోన్ వస్తుంది. హలో,
హలో మేడం, మేము శామ్రియో కంపెనీ నుండి మేడం.
చెప్పండి సార్, మీకోసం వెయిట్ చేస్తాం, ఎప్పుడు డబ్బులు పంపిస్తారా, ఎప్పుడు బంగారం పంపిస్తారా అని.
ఆల్మోస్ట్ వచ్చినట్టే మేడం. మీ ఆ పార్సిల్ని కస్టమ్స్ వాళ్ళు పట్టుకున్నారంట మేడం. సో వాళ్ళు ఒక వన్ ల్యాక్ డిమాండ్ చేస్తున్నారంట. అది పే చేస్తే మీకు వెంటనే డెలివరీ అయిపోతుంది మేడం.
ఇప్పుడు వన్ ల్యాక్ కట్టాలా అండి మళ్ళీ?
అవును మేడం, కట్టాలి మేడం. ఏంటి మేడం, కడతారా లేదా? మీరు కట్టకపోతే వెనక్కి వెళ్తుంది పార్సిల్ అవుతే.
కొంచెం ఆలోచించుకొని మళ్ళీ కాల్ చేస్తామండి మేము.
సరే మేడం, వెంటనే కడితేనే మీకు డెలివరీ అవుతుంది, లేకుంటే రిటర్న్ వెళ్ళిపోతుంది, చూసుకోండి మేడం.
సరే సార్.
Okay madam.
ఏమండి ఏమండి
ఏంటి
నాకు ఒక లక్ష రూపాయలు కావాలండి.
లక్ష రూపాయలా? ఇప్పటికిప్పుడు లక్ష రూపాయలు ఎందుకు నీకు?
మనకి డబ్బులు వచ్చినాయని వాళ్ళు ఫోన్ చేశారండి, దానికోసం లక్ష రూపాయలు కట్టాలి.
మనకి డబ్బులు వచ్చాయా? ఎవరిచ్చారు ఏంటి?
శామ్ రియో కంపెనీ నుంచి మనకి లక్కీ డ్రాలో పది లక్షల రూపాయలు కలిసినాయి అని చెప్పారండి. దానికోసం డబ్బులు కావాలి లక్ష రూపాయలు.
ఆహా, పొద్దున నీకు ఇచ్చాను కదా డబ్బులు, ఆఫీస్ డబ్బులు ఉన్నాయన్నాను కదా,
అవి లేవండి, వాళ్ళే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అడిగితే ఇచ్చేసాను వాళ్ళకి.
మిగిలిన డబ్బులు ఏం చేసావు మరి?
మిగిలిన డబ్బులు కూడా ఖర్చు అయిపోయినాయి, పిల్లలకి బొమ్మలని సెల్ ఫోన్స్ అని అవన్నీ తీసుకుని మీరు ఇచ్చిన లక్ష రూపాయలు అయిపోయినాయండి.
లక్ష రూపాయలు అయిపోచేసినావు మొత్తం, మళ్ళీ ఇప్పుడు ఇంకో లక్ష కావాలంటున్నావా? అసలు నువ్వు చేసే ముందు నాకు ఒక్కసారైనా చెప్పాలి కదా. ఈరోజు ఎట్లున్నారు, ఆన్లైన్ మోసాలు ఎట్లా జరుగుతున్నాయి, అసలు ఎవరో ఒకసారి కాల్ చేయ వాళ్ళకి.
ఏంది ఎత్తారా?
స్విచ్ ఆఫ్ వస్తుందండి ఫోన్.
స్విచ్ ఆఫ్ వస్తుందా? వాళ్ళు మనం మోసం చేశారు. ఇంకా లక్ష రూపాయలు పోయినట్టే. ఇటు నేను పోలీసులు కంప్లైంట్ చేస్తాను. హలో సార్, నా పేరు వెంకట్ సార్, హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను సార్.
హలో, ఎవరండి? చెప్పండి అండి.
సార్, ఇలా మా మిస్సెస్ వాళ్ళు గిఫ్ట్ వచ్చిందంటే ఒక సిక్స్టీ ఫైవ్ థౌజండ్ దాకా పే చేశారు సార్. కస్టమ్స్ డ్యూటీ పే చేయమంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్, అలాగే పార్సిల్ డెలివరీ దగ్గర కమిషన్ ఇవ్వాలని ఒక forty thousand, sixty five thousand దాకా పే చేశారు సార్. ఇంకా వన్ ల్యాక్ అడుగుతున్నారంట సార్.
ఎలా పే చేస్తారండి? ఈ రోజుల్లో మోసాలు ఎట్లా జరుగుతున్నాయో మీకు తెలుసు కదా.
సార్ ఇప్పుడు మరి ఏం చేయమంటారు సార్?
ఫస్ట్ మీరు బ్యాంక్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి అండి.
సార్ అయితే మరి ఇప్పుడు మా డబ్బులు రానట్టేనా సార్? ఇంకా
మీ డబ్బులు ఇక రానట్లే అండి.
మన డబ్బులు పోయినట్టే అంటే ఇంకా.
నిన్ను చూస్తుంటే పాపం అనిపిస్తుంది.
సరే సార్, బ్యాంకులో అయితే వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను సార్. అలాగే చూడండి సార్, మీరు కూడా ఎంక్వైరీ చేయండి సార్ కొంచెం.
మా సైడ్ నుండి అయితే మేము ప్రయత్నం చేస్తామండి.
సార్ అసలే మాకు వచ్చే శాలరీలే కష్టం సార్, మేము ఇప్పుడు అంత అమౌంట్ లాస్ అయితే కష్టం సార్.
ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండండి సార్.
సరే సార్, సరే సార్, మేమైతే ముందు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను సార్.
ముందు ఆ పని చేయండి.
Okay sir, okay. ఈ పట్టు చీర ఎక్కడదా నీకు? అది కూడా కొన్నావా? వా, ఉన్న డబ్బులన్నా అయిపోచేసినావు. ఇప్పుడు మన పని అయిపోయినట్టే. డబ్బులు ఇస్తారంటే చాలు ముందు వెనక ఆలోచించుకోకుండా చేయటమే అన్నీ. డబ్బులు ఎవరైనా మనకి ఊరికే ఎందుకు ఇస్తున్నారు? మనం కష్టపడి పని చేస్తేనే ఎవరు ఇవ్వట్లేదు. అలాంటిది ఫ్రీగా ఎవరన్నా ఇస్తారా? ఇంకే ఎవరన్నా ఏదైనా ఇస్తారన్నా కానీ మనం తీసుకోకూడదు. ఫ్రీగా ఇస్తున్నారంటే కంపల్సరీ అందులో ఏదో మోసం ఉంటుంది. ఫ్రీగా ఎవరు ఇవ్వరు. ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఎలా పడితే అలా ఖర్చు పెడితే మనకి ఇక రేపటి రోజున అవసరానికి కూడా ఏమి ఉండవు. ఏదైనా చేసే ముందు ముందు వెనక ఆలోచించాలి. ఇక మీదటైనా ఏమైనా ఫోన్స్ వచ్చినా కానీ ఏటీఎం కార్డు నెంబర్ చెప్పమన్నా, అకౌంట్ నెంబర్ చెప్పమన్నా, ఏం చెప్పమన్నా ఏం చెప్పమాకు, ఓకేనా?
సరే అండి.
ఇప్పటివరకు నష్టపోయింది చాలు,
మూర్ఖత్వం వల్ల మా డబ్బులన్నీ పోయి ఇప్పుడు ఆ లక్ష రూపాయలు అప్పే మళ్ళీ కష్టపడి కట్టుకోవాలి.
కట్టుకోవాలి మరి, మనం చేసుకున్న దానికి మనమే అనుభవించాలి. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఆన్లైన్ మోసాలకు ఎప్పుడూ మోసపోమాకండి. మనల్ని మోసం చేయాలనుకున్న వాళ్ళు రకరకాలుగా ట్రై చేస్తారు. త్రూ ఈమెయిల్స్ ద్వారా అయితేనేంది, మెసేజెస్, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఏది ఏ అవకాశం దొరికినా కానీ వాళ్ళు రెడీగా ఉన్నారు మనల్ని మోసం చేయడానికి. మనకు ఫ్రీగా ఎవరు ఏమి ఇవ్వరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకు ఫ్రీగా ఇస్తున్నారంటే వాళ్ళు కంపల్సరీ మనల్ని మోసం చేయడానికి చూస్తున్నారనే. సో ఫ్రీగా ఏది వస్తున్నా కానీ మీరు తీసుకోవడానికి రెడీగా ఉండొద్దు, మోసపోవద్దు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే
మా మరిన్ని వీడియోస్ కోసం క్రేజీ కిడ్స్ నిహాంత్ చూడండి. బాయ్.
బాయ్.